ముగ్గురు అవకాశం ఇస్తున్నాం, ముగ్గురు ఇట్లా కవ్వంపల్లి సత్యనారాయణ పేరు అని చెప్పారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టిన కేబినెట్ విస్తరణలో భాగంగా కూడా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు మంత్రి పదవి అంటూ కూడా ముందుగానే లీకులు ఇచ్చి అనంతరం హుటాహుటిన రాత్రికి రాత్రే కూడా అడ్లూరి లక్ష్మణ్కు మంత్రి పదవి కట్టబెట్టారు. అయితే దీనిపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఒక ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం karimnagar లోని Manakondur M L A Kavvampalli Satyanarayana camp office వద్ద ఉన్నాం. మనతో పాటు కొంతమంది అనుచరులు ఉన్నారు, వారితో మాట్లాడతాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? రాత్రికి రాత్రి అంటే ముందుగానే లీకులు ఇచ్చి ఏదైతే కవ్వంపల్లికి మంత్రి పదవి కట్టబడుతున్నామంటూ కూడా లీకులు ఇచ్చిన తర్వాత రాత్రి రాత్రి అనూహ్యంగా ఈ మార్పు రావడానికి కారణం ఏంటి? మరొకరికి మంత్రి పదవి పట్టడం కట్టబెట్టడానికి కారణం ఏమై ఉంటుందని భావిస్తున్నారు?
అంటే ఇది దళితులకు సంబంధించినటువంటి ఒక ఒక సబ్జెక్ట్ కనుక అందులో మొదటిసారిగా వీళ్ళందరూ అనుకున్నారు ఏంటంటే ఐదుగురు దళితులు కలిసి ఎవరికి ఇచ్చినా మనం ఐక్యతగా ఉంటాం ఉంటామని చెప్పడం జరిగింది. కానీ డాక్టర్ సాబ్కి ఏంటంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నాడు మంత్రిగా, మరి ఈయనకి అవకాశం వస్తుందనే భావన మాకు జరిగింది. అందులో మీడియా సుతా ప్రచారం చేయడం జరిగింది. మేమందరం సుతా మీడియా ద్వారానే అందరం సంతోషపడి మన నియోజకవర్గ ప్రజలందరం ఏకమై రాత్రి రాత్రి ఇక్కడ సంబరాలు చూస్తా చేసుకోవడం జరిగింది. ఇక పార్టీలో ఎందుకంటే ఈ ఐదుగురిని ఎవరికి ఇచ్చినా ఒప్పుకుంటామనే సందర్భంలో ఎవరేం మాట్లాడని పరిస్థితి ఉంటుంది. కానీ పార్టీ ప్రభుత్వము మరి ఎవరికి ఈయన వడ్డూరి లక్ష్మణ్ సుతా ఇవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎందుకు ఇవ్వాలనుకున్నారో నటరాజు మీనాక్షి గారికి ఎరక. ఎందుకంటే ఆమె ఇన్ఛార్జ్ రాష్ట్రానికి.
అంటే ప్రధానంగా రేవంత్ రెడ్డి సూచించిన పేరును రాహుల్ గాంధీ పక్కన పెట్టారు. మీనాక్షి నటరాజను పూర్తిగా ఇందులో కీలక పాత్ర పోషించిందని చెప్పేసి కూడా ఒక ఆరోపణ వస్తుంది. అంటే దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి సిఫార్సును పక్కకు పెట్టి ఆ మీనాక్షి నటరాజన్ సిఫార్సును మాత్రమే ఎంచుకున్నారు, అందువల్లే కవ్వంపల్లికి ఆ మంత్రి పదవి రాలేదు అని కూడా ఒక ఆరోపణ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని ప్రపోజ్ చేసిన మాట వాస్తవం. ఎందుకంటే ఆయనకు అనుసరుడు కనుక చెప్తాడు, చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ మరి నటరాజు మీనాక్షి గారు కానీ మరి వాళ్ళు ఏంటంటే సీనియారిటీ ప్రకారం ఆలోచించినట్టు అనిపిస్తుంది మాకైతే. ఆమె మొట్టమొదటిసారిగా రాష్ట్రానికి వచ్చిన సందర్భంలో ఆమె రెండే మూడు కేటగిరీ చెప్పింది. సీనియారిటీ ప్రకారం ఒక ఫస్ట్ కేటగిరీ ఇట్లా, సెకండ్ కేటగిరీ ఇట్లా, థర్డ్ కేటగిరీ కొత్తగా వచ్చిన వాళ్ళకు ఉంటుంది కనుక సీనియారిటీ ప్రకారమే పిఆర్టీ ఇస్తామని జరిగింది. మాకు పన్నెండు గంటల దాకా ఈయనకు వస్తుందన్న సందర్భంగా మేము సంబరాలు చేసుకోవడం జరిగింది. కానీ కొంచెం బాధల సుధా ఉన్నాం. ఎందుకంటే నియోజకవర్గానికి karimnagar పట్టణానికి అభివృద్ధి చేసేటువంటి అవకాశం వస్తుండే, మా కార్యకర్తలకు మండలానికి సుధా నియోజకవర్గానికి సుధా డెవలప్ అవుతుండే అనే ఒక ఆలోచన సంతోషంగా ఉన్నమాట వాస్తవం. కానీ అనుకోని సమీకరణాలు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాలు కనుక మరి నటరాజ్ మీనాక్షి గారు నేను అనుకుంటున్నా మరి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన పార్టీ కార్యకర్తగా ఉండి మరి దాని సీనియర్టీ ప్రకారం తీసుకున్నారని మేము అనుకుంటున్నాం, ఎవరైనా అనుకుంటా.
మీరు చెప్పండి, అంటే ముందుగానే ఏదైతే మంత్రి కేబినెట్ విస్తరణకు ముందుగానే కూడా మీ కార్యకర్తలంతా కూడా మినిస్టర్ కవ్వంపల్లి మినిస్టర్ కవ్వంపల్లి అంటూ కూడా పలు సందర్భాల్లో స్లోగన్స్ ఇచ్చిన, అంటే దీన్ని బట్టి అంటే ఇది కూడా ఒక ఎఫెక్ట్ పడిందని చెప్పొచ్చు. ఒక జిల్లాకు చెందిన ఒక మంత్రి ఈ మంత్రి పదవి రాకుండా అడ్డుపడ్డాడని చెప్పేసి కూడా ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి, దీనిపై ఏమంటారు?
అయితే మేము సాయంత్రం ఐదు ఆరు గంటల నుంచి నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల నాయకులందరూ టీవీని మాత్రమే ఫాలో అయినాం. మా నాయకులు మేము ఫాలో కాలే. వచ్చిన ప్రతి ఛానల్లో కూడా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు బెర్తు ఖరారు, ముగ్గురు అవకాశం ఇస్తున్నాం, ముగ్గురు ఇట్లా కవ్వంపల్లి సత్యనారాయణ పేరు అని చెప్పారు. అలాగని ఏడు ఎనిమిది తొమ్మిది తర్వాత చూసారు అన్ని ఛానళ్ళల్లో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతూ ఉన్నది. కామన్గా మేము అనుకుంటాం రేవంత్ రెడ్డికి దగ్గర ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ తనకు మంత్రి పదవి వస్తుందనే ఉద్దేశంలో మేము ఉన్నాం. కానీ పన్నెండు గంటల వరకు మేము ఎందుకు సంబరాలు చేసుకోవాల్సింది వచ్చింది అంటే, ఒక్క ఛానల్ రెండు ఛానల్ అంటే అసలు చేసుకోకపోయేవాళ్ళం. లేదు ఒకటే ఛానల్ అన్ని ఛానళ్ళల్లో కూడా ఇద్దరి మధ్యలో పోటీ ఉందంటే కూడా మేము ఆలోచించేవాళ్ళం. ఎలాంటి పోటీ లేకుండానే అంటే వన్ మ్యాన్ ఆర్మీ షో చూపెట్టినట్టుగా టీవీ ఛానల్ అన్నీ చూపించడం ద్వారా మేమందరం కూడా చాలా ఆనందపడ్డాం. పన్నెండు గంటల వరకు బాణసంచ కాల్చాం. బాణసంచ కాల్చినాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు తర్వాత మళ్ళీ పేరు మారిపోయింది. పేరు మారిపోవడానికి ఎవరి కారణం అనేది దాదాపుగా అది టీపీసీసీ పెద్దల ఏఐసీసీ పెద్దల అనేది అది అది దేవుడే నిర్ణయించాలి. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తికి అన్యాయం జరిగిందని ఫీల్ అవుతున్నాం. ముఖ్యంగా ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఏర్పడ్డ జిల్లాలలో నూతనంగా ఏర్పడ్డ karimnagar జిల్లాకు ఏ పదవి లేదు. చుట్టుపక్కల అందరికీ పదవులు ఉన్నాయి, మినిస్టర్లు ఉన్నాయి. అలాగని ఇప్పుడు మన ఐదుగురిట్లలో ఒకరికి మంత్రి పదవి వస్తుంది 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 అని అనుకున్నారు. ఒక టీం మెయింటైన్ చేసారు, వీళ్ళు ఢిల్లీకి వెళ్ళారు, అందరూ ఎవరికి వచ్చినా సంతోషంగా అనుకున్నారు. కానీ వాళ్ళు ఆలోచించే విధానం కూడా మరి ఈ కాన్స్టిట్యున్సీలల్లా అందరు కూడా కొత్త వాళ్ళే, కొత్తగా ఎన్నికైన వాళ్ళే ఎమ్మెల్యేలు. మరి ఇప్పటివరకు మానకొండూరు కాన్స్టిట్యున్సీకి మంత్రి పదవి అనేది ఇవ్వలే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇస్తే మేము చాలా సంతోషపడేవాళ్ళం.
మీరు చెప్పండి, చివరిగా చెప్పండి. అయితే దీనికి సంబంధించి గతంలో ఎమ్మెల్యే పై కూడా పలు ఆరోపణలు, అంటే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఒక షాడో ఎమ్మెల్యే అంటూ కూడా కొన్ని ఛానల్లో వార్తలు ప్రసారం అవడము, నూతన సంవత్సర వేడుకల్లో కూడా కొన్ని ఛానల్లో ఎం కవ్వంపల్లికి వ్యతిరేకంగా కూడా కొన్ని వార్తలు రావడం, ఇదంతా కూడా ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో భాగంగానే మీనాక్షి నటరాజన్ కవ్వంపల్లి కవ్వంపల్లి సత్యనారాయణ పేరును కాకుండా అడ్లూరి లక్ష్మణ్ పేరును చేర్చడం జరిగింది. అంటే దీనికి ప్రధాన కారణము ఇలాంటి ఘటనలు అనుభవిస్తున్నారా?
ఏం లేదు, అట్లా ఏం లేదు. కానీ మేము సీనియర్గా ఉన్నాము, కాంగ్రెస్ ప్రతిపక్షంలో పదేళ్ళు ఉన్నాము, పార్టీ పట్టుకొని ఉన్నాము. ఇక్కడ షాడో లేదు, ఏం లేదు. గిట్టని వాళ్ళు మా పార్టీలో ఓరుని, మా పార్టీ అంటే అభివృద్ధిని ఓరుని వాళ్ళు వాళ్ళు ఆడుతున్న ఆట ఆట తప్ప వేరే ఏం లేదు. మా సారు ప్రజలలో ఉంటుండు, అభివృద్ధి పనులు చేస్తుండు, ప్రతి విషయంలో ప్రతి మాట కట్టుబడి ఉంటాడు. ప్రజలతో మమేకమై ఉన్న మచ్చలేని నాయకుని బదనాం చేయడం కొరకే ఇదంతా చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ప్రధానంగా ఏదైతే కవ్వంపల్లి సత్యనారాయణ ఇటీవల అంటే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కూడా ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అంటే ప్రతి గ్రామానికి సంబంధించి ఒక ప్రత్యేక వాహనంలో ఆ గ్రామాలకు సంబంధించి సందర్శిస్తూ అక్కడ అభివృద్ధి పట్ల కూడా ఆయన ఒక పర్యవేక్షిస్తున్న పరిస్థితులు. అంటే వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కూడా అసలు ఆ కవ్వంపల్లికి మంత్రి పదవి రాకపోవడానికి గల ప్రధాన కారణం ఏమై ఉంటుంది? భవిష్యత్తులో అంటే వేరే ఇతరత్ర పదవులు కూడా ఏమైనా కట్టబెట్టే అవకాశం ఏమైనా ఉంటుందా? దీనికి సంబంధించి మీరేమంటారు?
తప్పకుండా ముందు రాబోయే కాలంలో మంచి పదవులు ఆశిస్తారు. అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఎప్పుడు కూడా ఆపలేరు. మేధావి ఎప్పుడు కూడా మేధావిగానే ఉంటాడు. ఎందుకంటే మా నాయకుడు బలమేందో బలహీనత మాకు తెలుసు. జనము కొంతమంది నాయకులు ఊరలేకపోతున్నారు. ఎందుకంటే ఒక తెలివికల నాయకుడు ఉంటే మాది ఏమి నడవదన్న ఒక ఆలోచన ఆలోచన చేసి అణగదొక్కడం జరుగుతుంది తప్ప ఏమి కాదు. మా నాయకుడు ఎప్పుడు బలంగానే ఉంటాడు, ప్రజలనే ఉంటాడు, ప్రజలతో మమేకమై ఉంటాడు.
Thank you. మొత్తంగా చూసుకున్నట్టంటే కవ్వంపల్లి సత్యనారాయణ జన హృదయ నేత, తమ నేతకు ఎప్పటికైనా కూడా తమ భవిష్యత్తులో పద ఖచ్చితంగా పదవి వరిస్తుంది. అంటే దీని పట్ల అంటే దీనికి సంబంధించి కవ్వంపల్లి సత్యనారాయణ ఒక సతీమణి కూడా హాట్ టాపిక్ చేసిన సందర్భంలో కూడా ఇప్పుడు జిల్లాలో పూర్తిగా అంటే ఈ మానకొండూరు నియోజకవర్గంలో ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే దీనికి సంబంధించి భవిష్యత్తులో తమ నేతకు ఖచ్చితంగా మంచి పదవి వస్తుందని ఆశిస్తున్నాము. ఆయన ఏదైతే దీనికి నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి పనులతో పాటు పూర్తిగా డెవలప్మెంట్కి సంబంధించి భవిష్యత్తులో మంచి పదవి వస్తుందని అయితే తాము ఆశిస్తున్నామంటూ కూడా వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.